మనం తినే ఫుడ్ వల్ల కూడా మనకి క్యాన్సర్ వస్తుందని మీకు తెలుసా? అందులో ముఖ్యంగా క్యాన్సర్ను కలుగజేసే కొన్ని ఫుడ్ గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. వీటిలో ముఖ్యమైనవి ప్రాసెస్డ్ మీట్, అంటే ప్రాసెస్ చేయబడిన మాంసం. ఇందులో బేక్ చేసినటువంటి, లేకపోతే సాసేజెస్, లేకపోతే హాట్ డాగ్స్ అని ఉంటాయి. ఇలాంటి వాటి వాటిలో కూడా చాలా వరకు కెమికల్స్ ఉంటాయి. వాటిని ప్రిజర్వ్ చేయడానికి కెమికల్స్ యూజ్ చేస్తారు. వీటి వల్ల ముఖ్యంగా క్యాన్సర్స్తో పాటు కోలోన్ క్యాన్సర్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది. ఇవి కాకుండా ప్యాకెట్ ఫుడ్స్ లేకపోతే జంక్ ఫుడ్స్, వీటిలో అధిక ఉప్పు కానీ, లేకపోతే రుచిగా ఉండడానికి కొన్ని పదార్థాలను కలపడం కానీ, లేకపోతే వాటిని ప్రిజర్వ్ చేయడానికి ఉపయోగపడే పదార్థాల వల్ల కానీ క్యాన్సర్లు వచ్చే ప్రమాదం ఉంది. వీటితో పాటు అదే పనిగా ఎక్కువసార్లు వేయించిన నూనెలో మళ్ళీ పదార్థాలు వేయించడం, ముఖ్యంగా పకోడీలు కానీ, లేకపోతే చిప్స్ కానీ, లేకపోతే అవుట్ సైడ్ ఫుడ్, బయట రోడ్డు పక్కన మనం ఎన్నోసార్లు వేయించిన నూనెలోనే అదే పనిగా మళ్ళీ మళ్ళీ వేయిస్తుంటారు. ఇలాంటి వాటి అన్నింటిలో కూడా క్యాన్సర్ కారకాలు ఎక్కువగా ఉంటాయి. వీటితో పాటు ఏదైనా హై షుగర్ డ్రింక్స్ లేకపోతే కోల్డ్ డ్రింక్స్ మనం చాలా విరివిగా ఉపయోగిస్తుంటాం. ఇలాంటి డ్రింక్స్ని, ఇలాంటి డ్రింక్స్లో చక్కెర స్థాయి అధికంగా ఉండడం వల్ల వాటి మన శరీర కణాలపైన యాక్షన్ చేసి వాటిని దెబ్బతీసి క్యాన్సర్ను కలిగింపజేసే కారకాలుగా తయారవుతాయి. సో అందరూ గుర్తుపెట్టుకోండి, ఈ ఫుడ్స్ని అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. వీటిని తగ్గించి పండ్లు, కూరగాయలు, అదేవిధంగా గ్రీన్ టీని ఎక్కువగా ఉపయోగించండి. ఆరోగ్యంగా ఉండండి, క్యాన్సర్ బారిన పడకుండా ఉండండి. Thank you.